జై శ్రీరామ్. శ్రీ మావుళ్ళమ్మ అమ్మలగన్నమ్మ గ్రామదేవత, భీమవరం గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లి మాలాధారణ చేశారండి. ఇంచుమించు ఆరు వందల మంది దాకా ఉన్నారు. ఆరు వందల ఆరు వందల యాభై దాకా వచ్చారు. ఈ సంవత్సరం అయితే కనుక రెండు వందల మంది పెరిగారు మావుళ్ళమ్మ మాలేసిన భక్తులు. అలాగే ఇది మహా పడిపూజ అండి. మావుళ్ళమ్మ ఆలయంలోని మహా పడిపూజ. మేము మాలేసున్న భక్తులతో మాతలు అంటారు. మావుళ్ళమ్మ మాలేసిన వాళ్ళందరూ మాతలు అంటారు. ఈ మాతలు వేసుకున్న మేము మేము అందరం అమ్మవారు భజన చేసుకున్నామండి. చాలా బాగుంటది ఈ భజన. ఇది భజన మూడు పార్ట్ల కింద పెడతాం జరుగుతుంది. చాలా బాగుంటది ఈ భజన అయితేనే సూపర్ గా ఉంటుంది చూడండి. మూడు పార్ట్ల కింద పెడుతున్నాము. ఫస్ట్ అయితే కనుక ఓన్లీ పూజ ప్రత్యేకంగా ఓ పార్ట్ పెట్టాను. సెకండ్ పార్ట్ ఓన్లీ భజన, థర్డ్ పార్ట్ కూడా భజనే ఉంటదండి. ఎందుకంటే లెంత్ ఎక్కువ అవడం వల్ల ఎవరంతలా చూడరు కాబట్టి మూడు పార్ట్ల కింద పెడతాం జరుగుతుంది ఈ భజన. అలాగే శ్రీ అమ్మలగన్నమ్మ మావుళ్ళమ్మ వారు మాల వేసుకున్న భక్తులందరితో ఈ పడి పూజ జరిగిందండి మా సమక్షంలోని. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ, జై శ్రీరామ్. ఫస్ట్ పార్ట్ అండి ఇది. సెకండ్ పార్ట్ కూడా మనం పెడతాం జరుగుతుంది. అలాగే మూడో పార్ట్ కూడా పెడుతుంది పెడతాం జరుగుతుంది. అలాగే మన channel S one T Bhakti channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
రఘురామ నామధేయస్య కూర్మగోత్రస్య నరసింహమూర్తినామధేయస్య పైడిపాలగోత్రస్య రామ నామధేయస్య పైడిపాలగోత్రస్య శ్రీనివాస్య నాగవరప్రసాద్ నామధేయస్య పైడిపాలగోత్రస్య శ్రీను నామధేయస్య పమిడిపాండగోత్రస్య సూర్యనారాయణ నామధేయస్య పైడిపాలగోత్రస్య గోపాలరావు నామధేయస్య పద్మాక్షగోత్రస్య రాధాలక్ష్మీ నామధేయవత్యాః పైడిపాలగోత్రస్య రామో నామధేయస్య పైడిపాలగోత్రస్య సత్యనారాయణ నామధేయస్య పైడిపాలగోత్రస్య మనోహర్ నామధేయస్య నాగులగోత్రస్య సిద్ధు నామధేయస్య నాగులగోత్రస్య నాగరాజ నామధేయస్య సముద్ర బ్రహ్మర్షిగోత్రస్య పద్మానామధేయవత్యాః సముద్ర బ్రహ్మర్షిగోత్రస్య రజనీ కుమార్ నామధేయస్య నాగులగోత్రస్య వెంకటాచలం నామధేయస్య పైడిపాలగోత్రస్య త్రినాథ రమణ కుమార్ నామధేయస్య పైడిపాలగోత్రస్య వెంకటస్వామినారాయణ నామధేయస్య పైడిపాలగోత్రస్య అప్పన్న స్వామి నామధేయస్య పైడిపాలగోత్రస్య అర్చన నామధేయస్య పైడిపాలగోత్రస్య తిరుడ వెంకట సాయి కృష్ణ నామధేయస్య పైడిపాలగోత్రస్య పైడిపల్లి గోత్రస్య మావుళ్ళు నామధేయస్య నాగుల గోత్రస్య చన్నకేశవ నాగ వెంకటశేష సతీష్ కుమార్ నామధేయస్య సువర్ణగోత్రస్య సూర్యనారాయణ నామధేయస్య కాశీగోత్రస్య మావుళ్ళు నామధేయస్య చెరుకుపాలగోత్రస్య వెంకట గణేష్ నామధేయస్య చెరుకుపాలగోత్రస్య ఈశ్వరశరణ్ నామధేయస్య ధనపాలగోత్రస్య గోకేశ్వరరావు నామధేయస్య పైడిపాలగోత్రస్య మణిమాలా నామధేయస్యాః సువర్ణసగోత్రస్య వెంకటేశ్వర నామధేయస్య పశుపనోడగోత్రస్య దుర్గా భవానీ నామధేయస్యాః తాంబేరగోత్రస్య శ్రీనివాసరావు నామధేయస్య తాంబేరగోత్రస్య అర్జునస్వామి నామధేయస్య పైడిపాలగోత్రస్య కన్నమాంబ నామధేయస్యాః పైడిపాలగోత్రస్య శ్రీనివాస నామధేయస్య పైడిపాలగోత్రస్య నాగమణి నామధేయస్యాః చన్నంగులగోత్రస్య జగన్నాథ నాగేశ్వరరావు నామధేయస్య చన్నంగులగోత్రస్య సత్యనారాయణ నామధేయస్య నాగులగోత్రస్య మల్లేశ్వరరావు పైడిపాలగోత్రస్య నాగమణి నామధేయవత్యాః పైడిపాలగోత్రస్య నరేష్ కుమార్ నామధేయస్య నాగులగోత్రస్య గాయత్రీ నామధేయవత్యాః పైడిపాలగోత్రస్య ప్రభావతి నామధేయవత్యాః పైడిపాలగోత్రస్య మోహన్ నామధేయస్య కౌండిల్యగోత్రస్య సాయి సత్యకుమార్ నామధేయస్య పైడిపాలగోత్రస్య దుర్గా ప్రసాద్ నామధేయస్య.
ఒక్కసారి అందరూ కూడా మాల చూపించుకోండి అమ్మా, కర్పూరాకులు మాల చూపించుకోండి ఒక్కసారి.
జై మావుళ్ళమ్మ తల్లికి. పైడిపాలగోత్ర గంగగోత్రస్య హరిబాబు నామధేయస్య నాగులగోత్రస్య పరమేశ్వరరావు నామధేయస్య పైడిపాలగోత్రస్య సతీష్ నామధేయస్య తాంబేలగోత్రస్య మావుళ్ళు నామధేయస్య పైడిపాలగోత్రస్య నాని నామధేయవత్యాః నామధేయస్య నాగశిగోత్రస్య సూర్యబాబు నామధేయస్య పాలవిల్లి గోత్రస్య ప్రకాష్ నామధేయస్య పాలవిల్లి గోత్రస్య ప్రేమ్ నామధేయస్య కంచర్ల గోత్రస్య వెంకటేశ్వరరావు జయలక్ష్మీ నామధేయస్య పైడిపాలగోత్రస్య సీతారామయ్య నామధేయస్య పైడిపాలగోత్రస్య హనుమంతరావు నామధేయస్య వశిష్ఠగోత్రస్య చన్నకేశవ్ నామ చల్లకేశవ్ గోత్రస్య హారికా దుర్గా నామధేయస్య నాగులగోత్రస్య పూర్ణిమా నామధేయగోత్రస్య శ్రీ మహాలక్ష్మీ నామధేయస్య నాగులగోత్రస్య జయలక్ష్మీ నామధేయస్య నామధేయస్యాః పద్మాక్షగోత్రస్య శివప్రసాద నామధేయస్య పద్మాక్షగోత్రస్య సాయిమౌనికా నామధేయస్యాః పద్మాక్షగోత్రస్య ఊహాశ్రీ నామధేయవత్యాః సర్వేషాం భక్తజనానాం గోత్రాణాం నామధేయానాం చ క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాలక్ష్మీ స్వరూపిణి ధనంజయ గోత్రస్య పద్మావతీ నామధేయవత్యాః కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీ మావుళ్ళమ్మ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ సర్వాలంకృత మహాపీఠే యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే.
మాతలందరూ కూడా ఇక్కడి నుంచి అమ్మవారి యొక్క ఇప్పటివరకు కూడా స్వామివారిని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పని స్వామివారి పూజ చేసుకోవడం జరిగింది. విఘ్నేశ్వర స్వామివారికి ఎటువంటి విఘ్నాలు లేకుండా మన పూజా కార్యక్రమం భజన అంతా కూడా బాగా జరగాలని చెప్పని ఆయన వేడుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు అమ్మవారి పూజలకు మనం వెళ్తున్నాం అందరం కూడాను. మీరందరూ కూడా ఓం శ్రీ మావుళ్ళమ్మ దేవి అని అనుకుంటూ ఉన్నాం అందరూ కూడా కూర్చుని. లేదు ఆవాహన చేసి పసుపు కుంకుమ వెళ్ళాలి. ఆవాహన ఒక తోలపాకి ఇలా పెట్టి ఉంచుకున్న పైన.
లేచి అదే అన్నాను నేను, వెళ్ళిపోతున్నాడు ఆయన.
ఓం లక్ష్మీ
క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం వాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం
అలా శ్రీ మన్వంత కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర
త్వాం త్రైలోక్యకుటుంబయనే స్థిరో
పక్కన పెట్టండి దాన్ని. అమ్మా రెండు మైకులు ఇవ్వండి అమ్మా ఇక్కడ.
అమ్మవారికి కింద వేయాలి, మీరు శిరస్సు మీద వేయకూడదు, పాదాల దగ్గర వేయాలి.
శ్రీ మావుళ్ళమ్మ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
తిరోభవ
ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
నక్షత్రం ఏంటి అలాగా మాల ఆవిడకి అమ్మ మాల వేయమ్మ ఎలాగా ఇంకా నివేదనలో ఉండి పెట్టండి. శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
నాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
హిరణ్యవర్ణాం
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నమః. ఆవాహయామి. ఓం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనుపగామినీ.
హిరణ్యం విందే యంగామస్వం పురుషాణం.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నమః. ఆసనం సమర్పయామి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని.
శ్రియం దేవీ భువహ్వయే శ్రీర్మా దేవీ సదా.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి.
నీళ్లు చూపించి తమలపాకులో వదిలేయాలి. తమలపాకు ఎక్కడ పెట్టారు అబ్బాయి? పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీమావుళ్ళమ్మ దేవతాయై నమః. హస్తే చంద్రాం ప్రభాస
తాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజష్టాముదారా.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆదిత్యవర్ణే తపసో తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః.
ఆదిత్యవర్ణే తపసోధి శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ
శ్రీమంతాయై నమః. స్నానం సమర్పయామి.
ఉపైతు మాం దేవదఖ కీర్తిశ్చ మణినాథః.
పులి ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
వస్త్రం ఉండాలి, ఏదో వస్త్రం వస్త్రం పెట్టించు.
శ్రీమావుళ్ళమ్మ దేవతాయై నమః.
వస్త్రాలు ఆ పనులు ఏమా వస్త్రాలు ఉన్నాయి ఉన్నాయా? రెండు వస్త్రాలు ఇచ్చేయండి, చెరుకోటి ఇచ్చేయండి. ఆ వస్త్రంతో పాటు పువ్వు కూడా పెట్టి పువ్వు కూడా పెట్టి ఇక్కడ పెట్టేయండి.
వస్త్రయుగ్మం సమర్పయామి.
క్షుద్పిపాసామరాజ్యేష్టామలక్ష్మీర్నాశితామ్యహం.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణత మే గృహాత్.
మావుళ్ళమ్మ దేవతాయై నమః. ఉపవీతం సమర్పయామి. అలా కాదు, పెట్టేయండి అలా. అమ్మవారి మీద వేయండి, పర్వాలేదు, బాగా మారకం చేస్తాను. గంధం తీసుకోండి.
గంధద్వారాంతరాదృశాన్ నిత్యపుష్టాంగరీషిణీ. ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ దివ్య శ్రీ చంద్రం సమర్పయామి. మమసక్కా మమ
మాగో వాచస్వత్యమశీమహి.
వసోనాయురూపమయి శ్రీ శ్రియతాం యశః.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నమః. పుష్పం సమర్పయామి.
వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నమః.
చూడండి ఇలాగా ఇక్కడ తలపాకులు పెట్టి ఇలాగా తలపాకులు కష్టం అక్కడ ఎవరాల మాతలందరూ కూడా చెప్తున్నాం, నిశ్శబ్దంగా ఉండండి. మీరు అందరూ కూడా పూజలో ఉన్నట్టు. ఓం శ్రీ మావుళ్ళమ్మ
నమః.
విగ్రహాయై నమః.
ఓం మహావిజయ సౌందర్య లావణ్యాయై నమః.
ఓం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమః.
ఓం సదానందజాతమైక్యస్వరూపాయై నమః.
మధ్యమాదికిరకకిరీటాయై నమః. పద్మవాసాంకుశోత్తరాబ్జాయై నమః.
ఓం పద్మకైరవమందార సమాలయై నమః.
సువర్ణకుంభయుగ్మాభుషితాయై నమః.
ఓం రమణీయ చతుర్బాహు
పద్మరాగసంకాసకర్ణాయై నమః.
ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమః.
శ్రీకంఠనేత్రగుప్తచంద్రికాయై నమః.
ఓం సదామరమావాణీ విరాజితాయై నమః.
ఓం భక్తరక్షదాక్షిణ్యకటాక్షాయై నమః.
ఓం భూతేశాలింగనోద్భూతపురకాయై నమః.
అనంతఫలేంద్రకవాంగవీక్షణాయై నమః.
ఓం బ్రహ్మోపేంద్రశిరోరత్నరంజితాయై నమః.
ముఖ్య వరవధూదేవతాయై నమః.
ఓం లీలాకల్పిత బ్రహ్మాండమండలాయై నమః.
అమృతాచ మహాశక్తిసంవృతాయై నమః.
ఓం ఏకాలపత్ర సామ్రాజ్యదాయకాయై నమః.
ఓం సనకాదిసమారాధ్యవాచకాయై నమః.
ఓం దేవర్షిభిస్తూయమాన వైభవాయై నమః.
ఓం కలశోద్భవదూర్వాసపూజితాయై నమః.
ఓం భక్తే భవక్రషడ్వక్రవత్సలాయై నమః.
చక్రరాజమహాయంత్రమధ్యవర్త్యై నమః.
ఓం చిదగ్నికుండ సంభోగసుదేహాయై నమః.
శశాంకఖండసంయుక్తమకుటాయై నమః.
ఓం భక్తహంసవధూ మందగమనాయై నమః.
మందారచందోహవందితాయై నమః.
ఓం అంతర్ముఖజనానందఫలదాయై నమః.
మృదంగాంగనాభీష్టవరదాయై నమః.
ఓం అవ్యాజకరుణాపూరపూరితాయై నమః.
సచ్చిదానందసంయుక్తాయై నమః.
ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమః.
రక్తజంతావిగ్రహమధ్యస్థాయై నమః.
ఓం హానివృద్ధి గుణాధిక్యరహితాయై నమః.
మహాపద్మాటవీ మధ్యనివాసాయై నమః.
ఓం జాగ్రత్సప్తశబ్దూర్యాం సాక్షిభూతే నమః.
ఓం మహాపాపౌఘపాపనాం వినాశిన్యై నమః.
ఓం దుష్టభీతి మహావీతి భంజనాయై నమః.
సమస్తదేవతనిజప్రేరకాయై నమః.
ఓం సమస్తహృదయాంభోజనిలయాయై నమః.
ఓం అనాహత మహాపద్మమందిరాయై నమః.
ఓం సహస్రార సరోజాతవాసితాయై నమః.
ఓం పునరావృత్తరజపురస్థాయై నమః.
ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నతాయై నమః.
ఓం రమాభూమిసుతారాధ్యపదాబ్జాయై నమః.
ఓం లోపాముద్రార్చన శ్రీమచ్చరణాయై నమః.
ఓం సహస్రసౌందర్యశరీరాయై నమః.
ఓం భావనా మాత్ర సంతస్తహృదయాయై నమః.
ఓం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమః.
ఓం త్రిలోచనకృతోల్లాసఫలదాయై నమః.
ఓం సుతాబ్జమణిద్వీపమధ్యగాయై నమః.
ఓం దక్షాక్షరవినిర్భేద సాధనాయై నమః.
ఓం శ్రీనాథ సోదరీ భూతశోభితాయై నమః.
ఓం చంద్రశేఖర భక్తాత్మభంజనాయై నమః.
సర్వోపాధ వినిర్ముక్త చైతన్యాయై నమః.
ఓం నామపారాయణాభీష్టఫలదాయై నమః.
ఓం సృష్టిస్థితినిరోధాన సంకల్పాయై నమః.
ఓం శ్రీషోడశాక్షరీ మంత్రమధ్యగాయై నమః.
ఓం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమః.
ఓం భక్తాంగపరే ముఖ్యయోగాయై నమః.
ఓం మాతృమండల సంయుక్త చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందే యంగామస్వం పురుషానహం.
అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధినీ.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దిశతా.
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీ.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టాముదారా.
తాం వాగ్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ.
పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం.
అభోగమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణయ మే గృహాత్.
గంధద్వారాం దురాధర్షార్మే భజతు.
అలక్ష్మీర్మే నశ్యతు.
మనసః కామమాగోదిం వాచస్పత్యమధీమహి.
పశూనాగౌరూపమన్నస్య మయి శ్రీ శ్రియతాం యశః.
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం.
ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే.
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యకరిణీం యష్టిం. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ఆసనం సమర్పయామి.
పునః సమర్పయామి.
ఆ వృత్తిని అలా అలా చూపించారు అంతే. అది వదిలేండి
ఏకధా బ్రహ్మణ ఉపహరతి
ఏకథైవ యజమానాయుస్తేజో దధాతి
సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా వాసగో దృశామసి
అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి గ్రామదేవతాయై ఆమ్రవన సంభవాయై శ్రీ మావుళ్ళమ్మ దేవతాయై నమో నమః.
ఆనందకర్పూరదివ్యనీరాజనం దర్శయామి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ
హర
జై మావుళ్ళమ్మ తల్లికి.
అమ్మ. అందరూ కూడా మాలలు చూపించుకోండి అమ్మ. కర్పూర హారతిని అందరూ కూడా మాలలు చూపించుకోండి.
అక్కడ కూర్చుని
స్వామి పట్టుకోండి అలాగా అమ్మ. అందరూ కూడా వాయిస్ ఆపలేదు. అందరూ కూడా నమస్కారం చేస్తుండండి. మంత్రవృక్షం చెప్తాం.
కావాలని పెట్టారు మా దగ్గర.
ఓం ధాతా
పురస్తాద్యముదా జహార తమేవం విద్వానమృతయ భవతి
నాన్యః పంథాయనాయ విద్యతే.
శాస్త్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణమో హరిం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే.
పతిం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో శివమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణః పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః
నిత్యమిత్యజగత్ సర్వం దృశ్యతే.
పాపాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః. దేవి కరుణాకరవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి.
గ్రామ దేవతా ద్రౌపది శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః. ఆత్మపక్ష నమస్కారం సమర్పయామి. మీరిద్దరు రెండు అక్షరం చేత్తో పట్టుకోండి. మళ్ళీ కళ్ళకద్దుకుని మీరు పైన మీరు నంబాలి, మీరు కింద నంబాలి, మీరు వేయండి. అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేయండి అమ్మా. మాతలందరూ కూడా విడిగా వచ్చిన భక్తులందరూ కూడా నమస్కారం చేయండి. చెప్పండి అందరూ కూడాను. నమస్కారం చేయండి అందరూ కూడా చెప్పండి. ఉరస శిరస దృశ్య మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి మాం మత్వ క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి ఆమ్రవ సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఉరస శిరస దృశ్య మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
మీరందరూ కూడా మీ మనసులో ఉన్న కోరిక తెలుసు కూడా అందరూ కూడా విద్యలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, ఉద్యోగంలో కానీ అన్ని విధాలా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పని మీరందరూ కూడా అమ్మవారి నమస్కారం చేసుకుని మీ మనసులో కోరిక తెలుసుకోండి అందరూ కూడా.
ఎదరికి వెళ్ళాలి అక్కడికి అంటే మీరు ఈ మధ్యన చూసి ఉంటారు నన్ను. నేను ఎప్పుడు మీరు మేము వచ్చి నెల అయింది అంటున్నాను, మీరు కాదు.
పావనం శుభం. దేవతాపాదోదకం పావనం శుభం.
నేను అనేది తీసుకోవద్దు అంటలేదు, మనకి జూమ్ ఉండదు కదా నీకు, నాకంటే జూమ్ ఉండదు. నేను నేను ఎదరికెళ్ళి నేనైనా తీసుకోవచ్చు అనుకుని తీసుకుంటలేదు కదా. నీకు బ్యాక్ ఎందుకు ఎదరోళ్ళు పక్క వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. మనం మనం ఒక్కళ్ళే చేసుకోకూడదు.
ఈ దంపతులను కూర్చోబెట్టి అమ్మవారి మీ యొక్క పేరు గోత్రాలను కూడా అమ్మవారికి చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి మనం మీ అందరూ కూడా చెప్పాను, సాంప్రదాయబద్ధంగా మన పూర్వం మన పెద్దలు ఎటువంటి భజన కార్యక్రమం చేసేవారో మీరు అదే విధానంగా చేయండి అందరూ కూడాను. కాసేపట్లో అమ్మవారి భజన కార్యక్రమం మొదలెడితే మీరందరూ కూడా సాంప్రదాయబద్ధంగా చేయండి అమ్మ అందరూ కూడా భజన. జై మాత, జై మావుళ్ళమ్మ తల్లికి, జై మావుళ్ళమ్మ తల్లికి, జై మావుళ్ళమ్మ తల్లికి, జై మావుళ్ళమ్మ తల్లికి జై.
గణపతిగో హవామహే.
కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
తస్సతే తే తస్స తస్సతే
తే పవిత్రపదే పవిత్రపదే తే తే పవిత్రపదే
పవిత్రపదే పవిత్రేణ పవిత్రేణ పవిత్రపదే పవిత్రపదే పవిత్రేణ
పవిత్రపదే పవిత్రపదే
పవిత్రేణ యస్మై యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్మై
యస్మై యస్మై యస్మై
కం పునే పునే గం గం పునే
పునే తత్తత్ పునే పునే తత్
తత్సకేయ గోషకేయం తత్తత్సకేయం
సగేయమితి సగేయగం సగేయమితి
ఇత్యాహ
ఆహాశిషమాశిషమాహాశిషం
ఆశిషమేవైవాశిషమాశిషమేవ
ఆశిషమిత్యాశిషం
ఏవైతామేతామేవైవైతా
ఏతామైతామేతామా
ఆశాస్తే శాస్తాశాస్తే
మనౌసౌ
ఆయురాశాస్తే
సుప్రజాస్వమాసాస్తే
తజాతవనస్యామాశాస్తే
ఉత్తరం దేవ యస్యామాసాస్తే
భూయోః నిష్కరణమాశాస్తే
రామాసాస్తే
విశ్వం ప్రియమాశాస్తే
హవిషాసాస్తే
తదస్యాపరమధ్యాత్
తదస్మై
తదగ్నిర్దేవో దేవేభ్యో వనుతే ఇష్టం చ వేదం చ
వయమగ్నేర్మానుషాః ఉభయజనాద్యా వా పృథివీ
అమోహసస్పాద
సర్వామస్యైతం చ
నమో దేవేభ్యః
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమా భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః.
మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః. ఆగ్నే హవిషోజానో ఘృతప్రదీపో ఘృతయో నిరేది.
ఘృతం వేత్వామజతారగవ్యం పితేవ పుత్రమభిరక్షదాధిమౌ.
శుచిర్భవ.
ఆదిత్యాయ తేజో భవ.
విష్ణురివ శ్రీమాన్ భవ.
బ్రహ్మాయురాయుర్భవ.
ఆయురాయుర్భవ.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓం శాంతి శాంతి శాంతి.
అమృతం దివి
త్రిపాదోర్భవుషైత్పురుషః
పాదోస్యేహ భవాత్ పునః
తతో విశ్వన్యక్రామద్
శాసనానశనే
రాజ్యం
గ్రీష్మయుద్ధశరధ్వమిః
సప్తాస్యాగంపరిధయः
త్రిసప్తసమిధ కృతా
దేవాయజ్ఞో
అరంధై పురుషం వశో
యజ్ఞం బర్హిషి ప్రోక్షन्
పురుషం జాతమగ్రతః
తేన దేవాయజంత
సాధ్యారిషయశ్చ యే
తస్మాద్యజ్ఞాः సర్వహుతः చందాయజ్ఞరేతస్మాత్
ఋజస్సామాని జిద్దిరే యజస్తస్మాదజాయత
తస్మాదస్వాజాయం
ప్రతిష్టతి
శతసంవత్సరో
దీర్ఘమాయుః.
గ్రామదేవతాస్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః. ఇష్టకామ్యతనుగ్రహ ప్రసాదిద్రస్తు మనోవాంఛాఫలద్రస్తు విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయాభివృద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు.
తథాస్తు.
గణపతే నమః. శ్రీమాత్రే నమః. జై విఘ్నేశ్వరాయ నమో నమః. జై మావుళ్ళమ్మ తల్లి. అయ్యప్ప మాల ధరించినటువంటి.
అయ్యప్ప దీక్ష శివమాల ధరించి వరకు పూజ నిర్విఘ్నంగా కొనసాగింది. మరి భజన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సార్ అందరూ కూడా జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి. మరి వారి తరపున ఈ భజన కార్యక్రమం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి గురు ఈ కార్యక్రమాన్ని మరొకసారి అమ్మవారి సన్నిధిలో తీసుకొచ్చినటువంటి చేత చేయించాలని, ఆ శక్తిని కలిగించాలి అమ్మవారిని కోరుకుంటూ ముందుగా మరి విఘ్నేశ్వరి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ఏకదం నమామి మంగళ.